హాయ్, హలో, ఎలా ఉన్నారండి? నేను మీ హేమలత. బాగున్నారా అందరూ? ఈరోజైతే నేను పాలతో కూర తయారు చేసి చూపిస్తున్నాను ఫ్రెండ్స్. చాలామందికి తెలిసి ఉండొచ్చు, కొంతమందికి తెలియకపోవచ్చండి. ఈ కర్రీ అయితే మాత్రం మా పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి ఈ కూర. చూడండి ఫ్రెండ్స్, మనం పాలు ఎక్కువగా ఉన్నప్పుడు మనం మంచిగా తయారు చేసుకోవచ్చండి. చాలా బాగుంటుందండి ఈ కూర. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అండి ఇవన్నీ. ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటా. ఆనియన్స్ ఎక్కువ పడతాయండి. టమాటా కూడా ఎక్కువ వేసుకున్న టేస్ట్గా ఉంటుంది, కానీ నేను ఒక్కటి తీసుకున్నాను. చూడండి ఫ్రెండ్స్, కొంచెం ఆయిల్ పోసుకొని, ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుందండి. అందులో ఈ కట్ చేసుకున్న మనం ఉల్లిపాయలు, టమాటా, అదే ఉల్లిపాయ, పచ్చిమిర్చి ఇవన్నీ వేసుకోవాలండి. టమాటా అయితే ఆనియన్స్ బాగా వేగిపోయిన తర్వాత అప్పుడే వేసుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, టమాటా ఇప్పుడు మనకి రేటు గట్టిగా ఉంది కదా, అందుకే కొద్దిగా వేసుకుంటున్నాం ఫ్రెండ్స్. చూడండి, బాగా ఫ్రై అయిపోవాలండి, మంచిగా బాగా ఫ్రై అవ్వాలండి ఇవి. అవి ఫ్రై అవ్వడానికి సాల్ట్ కూడా వేసుకోవాలండి. కొంచెం సాల్ట్ వేసుకుంటే వేగం ఫ్రై అవుతుందండి. ఆనియన్స్ మాత్రం బాగా ఫ్రై అయితేనే కర్రీ బాగుంటుందండి. చూసుకోండి, ఫ్రై అవ్వకుండా మళ్ళీ పాలు పోసారనుకోండి బాగోదు, కూర పచ్చిగా ఉంటుంది. అలా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత అప్పుడు ఇవి ఫ్రై అయిన తర్వాత టమాటా వేసుకోవాలని. ముందే వేసుకున్నా సరే మళ్ళీ ఆనియన్స్ ఫ్రై అవ్వండి, అందుకే మూత పెట్టేశాను బాగా మగ్గుతాయని. మగ్గిన తర్వాత టమాటా కూడా వేసానండి. ఆ క్లిప్ మిస్ అయింది ఫ్రెండ్స్, సారీ. కొద్దిగా గరిటెతో అలా చిన్న స్మాష్ చేసినట్లయితే మనకి గుజ్జు గుజ్జుగా ఉంటుందండి. మరి ముక్కల్లా ఉండకుండా బాగుంటుంది. కూర కూడా ఎక్కువ అవుతుందండి. మనం మామూలు ముక్కలుగా ఉంటే మనం తీసి పక్కన పడేస్తాం కదండి. అవే అందులో గుజ్జులా అయిపోయి కొద్దిగా పేస్ట్లా అయిపోయినట్లయితే కర్రీతో పాటు తినేస్తాం కదండి. అందుకు కొద్దిగా గరిటతో అలా స్మాష్ చేసుకుంటే బాగుంటుందండి. అలా బాగా వేగిపోయిన తర్వాత మనం సరిపడినంత కారం కూడా వేసుకోవాలండి. మనకి ఎంత కావాలనుకుంటే అంత, ఎక్కువ అంటే ఎక్కువ, తక్కువ అంటే తక్కువ. ఆల్రెడీ మనం పచ్చిమిర్చి వేసాం కదండి, అందుకైతే నేను వన్ టీ స్పూన్ వేసుకొని తర్వాత కొంచెం వేసానండి. సరిపోయింది మాకు కారం అయితే మాత్రం. పాలు కదండి, మరీ అంత ఎక్కువ కారం అయితే పడదు, బాగానే ఉంటుందండి. పచ్చిమిర్చి అది వేసాం కదా. కూర అయితే మాత్రం చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్. ట్రై చేయండి మీరు కూడా, చాలా బాగుందండి కూర.
మా పిల్లలు అయితే ఎప్పుడు చేసినా చాలా ఇష్టంగా తింటారండి ఈ కూర. బాగా ఫ్రై అయిపోవాలండి. అంటే మనం వేసిన కారం కూడా ఫ్రై అయిపోయినట్లయితే కొద్ది పచ్చివాసన పోతుందండి, బాగుంటుంది. తర్వాత మనం తీసుకున్న పాలు వేసుకోవడండి. ఇవైతే మరిగించిన పాలు అండి, పచ్చి వేసుకున్నా పర్వాలేదు. నేను మరిగించినవే ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను. నేను మేగడ తీస్తాను కదండి, మరిగించిన పాలు ఫ్రిడ్జ్లో పెట్టి దాని మీద ఉన్న మేగడ అంతా తీసేస్తాను. ఇంకా మేగడతో పాలతో కూడా తయారు చేసుకున్న ఇంకా కూర బాగుంటుందండి. నేనైతే వీటికి మేగడ తీసానండి. పాలకి కొంచెం లైట్గానే వచ్చింది మేగడ, ఎక్కువ రాలేదు. చాలా బాగుంటుందండి. అలా వేసిన తర్వాత మనం సాల్ట్ అది సరిపోయిందో లేదో చూసుకొని, సాల్ట్ కారం సరిపోయిందో లేదో చూసుకొని ఇప్పుడు వేసుకోవచ్చండి కావాలనుకుంటే. నాకు సరిపోయి వేసుకున్నాను అండి. తర్వాత లాస్ట్లో కూర అయిపోయిన తర్వాత కూడా చూసుకొని వేసుకోవచ్చు, నో ప్రాబ్లం అండి. అలా బాగా ఉడికిన తర్వాత అలా తిక్కుగా వస్తుందండి. కలపకుండా వదిలేయకూడదండి. మూత పెట్టేసి వదిలేసామంటే మొత్తం పొంగిపోతుంది. నాకైతే ఆల్రెడీ పొంగిపోయింది, కొంచెం అయితే బయటికి పోయిందండి. పాలు కదండి, మరి మనం ఇష్టంగా చాలా ఇదిగా చేస్తాం కదా, అందుకని కొద్దిగా జాగ్రత్త చూసుకోవాలండి. నేనైతే మాత్రం అలా బయటికి వెళ్ళి వచ్చేసరికి పొంగిపోయిందండి. అలా కొంచెం అలా తిక్కుగా అవుతుందండి, అలా ఉడుకుతుంది. బాగా దగ్గరగా అయిపోవాలండి, అప్పటి వరకు ఉడకాలి ఇది. అలా అయితేనే కూర బాగుంటుందండి. ఎలాంటిది ఆపేసుకోకూడదు. ఏదేమైనా సరే మంట కూడా మనం మీడియంలోనే ఉండాలండి. మరీ హైలో ఉండకూడదు, మరీ సిమ్లో ఉండకూడదు. మీడియంలో పెట్టుకొని ఇక కూర చేసుకోవాలండి. కొద్ది కొద్దిగా అలాగా దగ్గర దగ్గరగా కలుపుకుంటూ ఉండాలండి, వదిలేయకూడదు. అడుగు పట్టేస్తుంది పాలు కదండి, అందువల్ల బేగా అడుగు పట్టేస్తుంది. అప్పుడు మాడు వాసన వచ్చేస్తుందండి, చూసుకోవాలి మనం. అలా మన పక్కలకి అదే సైడ్ అంటే కూడా పట్టేస్తుందండి. అది కూడా మనం అలాగా కలిపినప్పుడల్లా అలా రఫ్ చేసినట్టు లాగుతూ కలుపుకోవాలండి. అలా అయితే మనకి కూర కూడా మాడిపోకుండా మంచిగా ఉంటుందండి. మళ్ళా తర్వాత కూర అంతా మాడు స్మెల్ వచ్చేస్తుందండి. అది పోయితే తక్కువే కానీ కూర మాడిపోయినట్టు స్మెల్ వచ్చేస్తుంది, పొగ స్మెల్ వచ్చేస్తుంది, బాగోదు కూర. అప్పుడు చూసుకోవాలండి, దగ్గర దగ్గరగా అలా కలుపుకోవాలి ఫ్రెండ్స్. ప్లీజ్ ఈ వీడియోని మాత్రం స్కిప్ చేయకండి ఫ్రెండ్స్. మమ్మల్ని ఎంకరేజ్ చేయడానికి వీడియోస్ బాగా చూడండి. తర్వాత లైక్లు సబ్స్క్రైబ్లు బాగా ఇవ్వండి ఫ్రెండ్స్.
అలా దగ్గరికి అయిపోవాలండి. చూసారా, దగ్గరికి అయిపోయి ఆయిల్ బయటికి తేలిపోయినట్టు వచ్చేయాలండి ఆయిల్. నేను మరీ అంత ఎక్కువ వేసుకోలేదు, కొంచెమే కొద్దిగా వేసుకున్నాను. నేను మరీ ఎక్కువ వేసుకోలేదు. ఆయిల్ ఎక్కువైనా సరే అసలు పాలు కదండి, బయటకు వచ్చేస్తుంది. పన్నీర్ కూడా తయారు చేసి చూపిస్తాను ఫ్రెండ్స్. చాలా ఈజీ ప్రాసెస్లో మనం చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. మనకి ఎక్కువ పాలు ఉన్నప్పుడు, మనకి ఏమైనా పండగలు అవి అయినప్పుడు పన్నీరు మనం ఎక్కడో కొనుక్కు తెచ్చుకొని ఎంత రేటు పెట్టుకొని కొనుక్కు తెచ్చుకునే కంటే మన దగ్గర ఉన్న పాలే చక్కగా పన్నీర్ ఎలా రెడీ చేసుకోవాలో కూడా చూపిస్తాను ఫ్రెండ్స్. పాలతో చాలా రకాలు చేసుకోవచ్చండి. పాలకోవా చేసుకోవచ్చు, సేమియా చేసుకోవచ్చు, చాలా చేసుకోవచ్చు కదా. అలా దగ్గరికి అయిపోవాలండి. అలా దగ్గరగా అయిపోయే వరకు మనం కొద్దిగా ఓపికగా చేసుకోవాలండి కూర. అలా కలుపుతూ ఉండాలి, లేదంటే మాడిపోతుంది. చూసుకోండి. మాది చాలా చిన్న వంట కదండి, అందుకని పక్కనే స్టాండ్, స్టవ్ అన్నీ అందులోనే ఉంటుందండి. చాలా చిన్నది మా గది, వంటగది. అందువల్ల త్వరలో ప్లాన్ చేస్తున్నాం మంచిగా చేసుకోవడానికి. చూడండి ఫ్రెండ్స్, కూర అయితే అయిపోయిందండి. దగ్గరగా అలా దగ్గరగా అయిపోవాలి. నేను ఆయిల్ అయితే కొంచెం తక్కువ వేసుకున్నానండి, అందుకని ఆయిల్ అంత కనిపించట్లేదు మీకు. కొంచెం ఆయిల్ పోసుకుంటే బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, చూడండి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోకండి.